Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 140 గజాలు, 140 గజాలు ఈస్ట్ ఫేస్ హౌస్. ఇది rampally దగ్గర ఉన్న మెయిన్ రోడ్ నుంచి అరౌండ్ ఒక నాలుగో బిట్ అండి. నాలుగో బిట్లో ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా 33 feet roads, underground drainage, 3 phase power line అన్ని ఫెసిలిటీస్ వచ్చాయండి. ఒక మంచి ఏరియాలో, మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు. 140 sq yards. దీని ప్రైస్ వచ్చేటప్పటికి చివరిలో చెప్తాను, పూర్తి వీడియో చూడండి. మన Jaanvi RealEstate ఛానల్లో ఫ్లాట్స్, ప్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పార్కింగ్ ఏరియాలో గ్రానైట్ వచ్చింది, ఈస్ట్ ఫేస్ కాబట్టి. పైన ఫాల్ సీలింగ్ చూడండి, ఇది యూపీవీసీ షీట్స్ చేశారు. ఈస్ట్ ఫేస్ కాబట్టి ఈశాన్యములు ఇక్కడ వస్తుంది స్టార్టింగ్లో. సో ఈశాన్యంలో bore, at the same time water sump ఇచ్చారు. సో పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఫ్రంట్లో వాష్ ఏరియా వచ్చింది. సో ఇక్కడ కూడా పార్కింగ్ ఏరియా ఇచ్చారండి, ఈ ఏరియాలో కూడా పార్కింగ్ వచ్చింది. మెయిన్ డోర్ వచ్చినప్పుడు complete teakwood, original teakwood door. కింద ఒక టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ 10,000 rent వస్తుందండి minimum. Hall, main hall, UPVC window, TV area. So this is the dining area, sufficient dining area వచ్చింది. యూపీవీసీ విండోస్ చుట్టూ గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. సో కిచెన్, మంచి కిచెన్ వచ్చింది చూడండి. పూజా రూమ్, మాడ్యులర్ కిచెన్ చేసుకుని వీలుగా మొత్తం కిచెన్ కన్వీనియంట్గా వచ్చింది. At the same time 2 bedrooms, 2 బెడ్రూమ్స్కి enter అయ్యే దారి. సో ఇచ్చేటప్పుడు వాష్రూమ్, వెస్ట్రన్ టాయిలెటే ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ 6x6 cots, చాలా కన్వీనియంట్గా 6x6 cots వేసేసుకోవచ్చు. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకునే షెల్ఫ్స్ వచ్చేసాయి. సో మాస్టర్ బెడ్రూమ్లో attached washroom with wash basin పెట్టేశారు. వెస్ట్రన్ టాయిలెటే వస్తుంది. At the same time children's bedroom, children's bedroom కూడా 6x6 cots, చాలా కన్వీనియంట్గా 6x6 cots వేసేసుకోవచ్చు. లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్దదైన లో రూఫ్ అటక వచ్చింది. సో ఇక్కడ నుంచి ఇది గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది. నేను ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తాను. నేను చెప్పాను కదండి, మెయిన్ రోడ్ నుంచి ఫోర్త్ బిట్ హౌస్ ఇది. ఫస్ట్ ఫ్లోర్ ఇక్కడ బాల్కనీ వచ్చింది. సో మళ్ళీ మనకు టేక్వుడ్ డోరు, ఇక్కడ వాష్ ఏరియా, ఫ్రంట్లోనే వాష్ ఏరియా వచ్చేసింది మంచిగా నీట్గా. అండ్ ఇది owners house, main hall.
సో డైనింగ్ చాలా పెద్ద డైనింగ్. కిచెన్ చూడండి, మంచి విశాలమైన కిచెన్, మాడ్యులర్ కిచెన్ చేసుకో వీలుగా. మొత్తం షెల్ఫ్స్, మొత్తం గ్రానైట్ స్టోన్ ఇచ్చారు కిచెన్లో. మొత్తం షెల్ఫ్లు కావండి, గ్రానైట్ స్టోన్స్ కిందంతా. అండ్ ఇక్కడ పూజా రూమ్. సో డైనింగ్ ఏరియాలో ఇక్కడ wash basin with tiles, common washroom, Indian స్టైలే. So మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. సో ఇక్కడ వచ్చేటప్పటికి children's bedroom. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489841. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడుంది ఏంటి ఇల్లు. దీని ప్రైస్ 1,30,00,000 అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.